sciatica లో తక్కువ తీవ్రత, ఎక్కువ తీవ్రత దాన్ని బట్టి దీని ట్రీట్మెంట్ డిసైడ్ అవుతుంది. తక్కువ తీవ్రతలో ఓన్లీ నొప్పి ఉండడము, కొద్దిపాటి నొప్పి ఉండడము, కొద్దిపాటిగా నొప్పి కాలు లాగడము, కాలు పిరుదులు, తొడ వెనక భాగము, పాదంలో లాగడము ఇలా ఉంటే ఇనీషియల్గా ఏంటంటే కొన్ని మందులు ఇచ్చి తర్వాత చాలా షార్ట్ బెడ్ రెస్ట్, అంటే ఎక్కువగా బెడ్ రెస్ట్ కాకుండా ఒక యాక్టివిటీస్ ఇబ్బందికరం కాకుండా ఉండే యాక్టివిటీస్ చేస్తాం. పూర్తిగా బెడ్ రెస్ట్ అయితే మంచిది కూడా కాదు, ఎందుకంటే పూర్తిగా బెడ్ రెస్ట్ని ఎంకరేజ్ చేయట్లేదు. మేము యూజువల్గా ఏంటంటే 1-2 రోజులు దాటి బెడ్ రెస్ట్ మంచిది కాదు. యాక్చువల్గా మన నడుములో ఉన్న కండరాలు కూడా వీక్ అయిపోతాయి, దానివల్ల నెగిటివ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. సో నడుముకి బెల్ట్లు ఇవ్వడము, దానికి సపోర్ట్ ఇవ్వడం కోసము అది ఒక విధంగా కొంతవరకు హెల్ప్ చేస్తుంటుంది. తర్వాత కొన్ని మందులు, పెయిన్ కిల్లర్స్, లోపల డిస్క్లో వాపు తగ్గడానికి మెడిసిన్స్, ఇంకా non steroidal anti inflammatory drugs, తర్వాత కొన్ని సందర్భాల్లో స్టెరాయిడ్ మెడిసిన్స్ కూడా యూజ్ చేస్తాం. నెక్స్ట్ ఫిజియోథెరపీ కూడా యాడ్ చేస్తుంటాం దీనికి. నడుము నొప్పి కూడా దీంతో కలిసి ఉంటే ఫిజియోథెరపీ సెషన్స్ కూడా తీసుకుంటే దీనివల్ల ఉపశమనం పొందొచ్చు. చాలా వరకు sciatica ప్రాబ్లమ్స్ దీనివల్ల క్యూర్ అవుతుంటాయి. నెక్స్ట్ ఇంకొంచెం ఎక్కువగా ఉండి దీంట్లో కాళ్ళలో మనకి నొప్పి బాగా ఎక్కువగా ఉండడము, అస్సలు భరించలేని స్టేజ్లో ఉండడము, ఇలాంటి కేసెస్లో ఏంటంటే వాళ్ళని హాస్పిటలైజ్ చేసి ఇంజెక్షన్ రూపంలో మందులు ఇచ్చి పెయిన్ కిల్లర్స్, దాంతోపాటు ఫిజియోథెరపీ కూడా కంబైన్ చేసి దీన్ని నిర్వహిస్తాం అన్నమాట. ఇంకా బాగా వ్యాధి బాగా తీవ్రంగా ఉండి, అంటే కాళ్ళ నొప్పి బాగా ఎక్కువ అయిపోవడము, అది మందులతోనూ ఫిజియోథెరపీతో కూడా తగ్గకపోవటము ఇలా కూడా ఉంటుంది. ఇలాంటి కేసెస్లో ఏంటంటే ఎపిడ్యూరల్ స్టీరాయిడ్ ఇంజెక్షన్స్ అని ఉంటాయి. ఎపిడ్యూరల్ స్టీరాయిడ్ ఇంజెక్షన్స్లో ఏంటంటే స్టీరాయిడ్ ఇంజెక్షన్స్ కరెక్ట్గా ఏదైతే నర్వ్ L4, L5, S1 ఇలాగ ఏ నర్వ్ దగ్గర బాగా ప్రాబ్లం ఉన్నదో చూసి ఈ నర్వ్స్కి మనము టార్గెటెడ్గా ఎక్స్రేలోను చూసి స్టీరాయిడ్ ఇంజెక్షన్స్ ఇస్తాం. ఈ ఎపిడ్యూరల్ స్టెరాయిడ్ ఇంజెక్షన్స్ అన్నాయి సంవత్సరంలో 3 కన్నా ఎక్కువ ఇవ్వము. వీటి ద్వారా కూడా ఉపశమనం పొందవచ్చు. కొన్ని కేసెస్లో ఏంటంటే ఈ sciatica ప్రాబ్లం బాగా తీవ్రస్థాయికి వెళ్ళిపోతుంది. తీవ్రస్థాయికి వెళ్ళిపోయినప్పుడు దాంట్లో కాళ్ళల్లో స్పర్శ తగ్గిపోవటము, కాళ్ళల్లో వీక్నెస్ వచ్చేయడము, కాళ్ళు వేళ్ళు పైకి ఎత్తలేకపోవటము, పాదం పైకి ఎత్తలేకపోవటము, ఫుట్ డ్రాప్ అంటారు. ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఏంటంటే అది చాలా తీవ్ర స్థాయికి ఉన్నట్టు. అలాంటి కేసెస్ యూజువల్గా సర్జరీ చేసి ట్రీట్మెంట్ చేయాల్సి వస్తుంది.